హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడ నేను bombay karachi halwa ప్రిపేర్ చేస్తున్నాను అండి. నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ నేను 1 కప్పు అది కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. ఇక్కడ మనకి మెజర్మెంట్స్ ఉంటాయండి, ఆ విధంగా తీసుకోవాలి. ఇక్కడ నేను కార్న్ఫ్లోరు ఒక బౌల్లో వేసుకొని మనం వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఏమంటారు, ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటేనే మంచిగా మనకి bombay karachi halwa ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి కార్న్ఫ్లోర్ని. చూసారా, నేను ఇలా మిక్స్ చేసుకున్నాను. మనం దీంట్లో తగినన్ని వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే నేను పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం నేను ఇందాక 1 కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను కదండి, ఇంకా ఆ కప్పుకు కొంచెం ఎక్కువ అవుతుందండి. ఇలా నేను చిన్న చిన్న బౌల్లో షుగర్ తీసుకున్నానండి. మనం కార్న్ఫ్లోర్ కంటే షుగర్ క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి ఎప్పుడైనా, ఎందుకంటే ఈ కార్న్ఫ్లోర్ అనేది స్వీట్ని మైనస్ చేస్తుందండి. కాబట్టి కార్న్ఫ్లోర్ కంటే షుగర్ అనేది కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. ఇలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మనకి పాకం రానవసరం లేదు, జస్ట్ మనకి షుగర్ కరిగితే సరిపోతుందండి. ఇలా మంచిగా కరిగాక ఇంకా మనం కార్న్ఫ్లోర్ ఉంది కానీ మనం మిక్స్ చేసుకుంది అది మంచిగా ఉండలేకుండా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం దీంట్లో యాడ్ చేసుకుంటే ఇంకా మనం కలుపుతూనే ఉండాలండి. చూసారా, ఇక్కడ మనకి బబుల్స్ లెక్క వస్తుంది కదా. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ ఉంది కదా మనం కలిపెట్టుకుంది, ఇలా కలుపుకొని మనం మిక్స్ చేసుకొని ఇంకా మనం దాంట్లో వేసుకొని ఇక మనం కలుపుతూనే ఉండాలండి. మనం దీన్ని హై ఫ్లేమ్ పెట్టి చేయొద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. ఎందుకంటే మనకు త్వరగా ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మనం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇక్కడ నాకు ఇంకా ఉండలు కట్టేస్తుందండి. ఇలా మనం కలుపుతూనే ఉండాలి. మనం కలుపుకుంటూ ఉంటుంటే ఇప్పుడు కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఉండలు కట్టేటప్పుడు ఇంకా మనం కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటే ఏంటంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది karachi halwa అనేది. ఇలా మిక్స్ చేసుకుంటే చూసారా, మనకి halwa అనేది కొద్ది కొద్దిగా దగ్గరికి వస్తుంది, అంటే ఇంకా రెడీ అయిపోతుంది అన్నట్టు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇంకా నెయ్యి వేసుకోవాలండి.
నెయ్యి వేసుకుంటూ మనం కలుపుకోవాలి. పక్కన నెయ్యి డబ్బా పెట్టుకున్నానండి. మనకు దీనికి నెయ్యి అనేది చాలా పడుతుందండి. మనకి మైసూర్ పాక్ అయినా ఈ కరాచీ హల్వాకైనా నెయ్యి అనేది బాగా పడుతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఇంకా ఉండలు అనేది కూడా మనకి ఉండవండి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి. ఇప్పుడు మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకుంటుంటే ఉండలు అనేది పోతాయి. నెక్స్ట్ మనకి halwa అనేది మంచిగా ప్రిపేర్ అవుతుంది. ఇలా మనం కలుపుతూనే ఉండాలి. ఈ నెయ్యి అనేది ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమానికి మొత్తం అబ్జర్వ్ చేసుకోవాలి. అబ్జర్వ్ చేసుకున్నాక మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి స్మూత్గా వస్తుందండి. చూసారా, ఇదిగో నేను ఇలా కలుపుతూనే ఉన్నాను, నెయ్యి యాడ్ చేస్తూనే ఉన్నాను. చాలా అంటే చాలా నెయ్యి పడుతుంది. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే అదేంటి కలర్ అండి, రెడ్ కలరు. మనకి ఇంకా bombay karachi halwa అంటే రెడ్ కలరే ఉంటుంది కదండి. ఇలా రెడ్ కలర్ వేసుకొని మనం ఇంకా కలుపుకోవాలండి. మంచిగా మిక్స్ చేసుకోవాలి, రెండు కలిసే విధంగా, రెండు కలిసేటట్టు ఇలా మనం కలుపుతుంటే చూసారా ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోయింది. నేను మళ్ళీ ఇంకా కొద్దిగా నెయ్యి యాడ్ చేశాను, ఎందుకంటే మనకు దీంట్లో నెయ్యి ఉంటేనే బాగుంటుందండి. చూసారా ఇప్పుడు రెడీ అయిపోయింది మనకి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనకు నెయ్యి అనేది ఇట్లా బయటికి రావాలండి, అప్పుడు ఇంకా మనకి రెడీ అయిపోయినట్టు. ఇలా మళ్ళీ నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకున్నానండి. నెయ్యి యాడ్ చేసుకొని ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారా మనకి నెయ్యి అనేది బయటకు వచ్చేస్తుంది, అంటే మనకి ఇంకా halwa రెడీ అయిపోయినట్టే. ఇలా మనం జీడిపప్పు, బాదం ఎక్కువ వేసుకుంటే మనకి మంచిగా కనిపిస్తుందండి హల్వాలో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాక మనం ఇంకా బౌల్లో తీసేసుకోవడమే అండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని నేను పక్కనే ఒక బౌల్ పెట్టుకున్నానండి. దానికి ఇంకా నెయ్యి రాసి పెట్టుకున్నాను. ఇంకా మనం దాంట్లో ఇట్లా మనకి ప్యాన్కి సపరేట్ అవ్వాలండి halwa అనేది, ఇంకా అప్పుడు రెడీ అయిపోయినట్టు. ఇక్కడ నేను ఇంకా బౌల్కి నెయ్యి రాసి పెట్టుకున్నాను, ఆ బౌల్లో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నెయ్యి రాస్తున్నానండి. ఇంకా మనం దీంట్లో వేసేసుకొని మనం దీన్ని ఇంకా రెస్ట్ ఇవ్వాలండి. అంటే మనకి ఇంకా చల్లారవాలి. పూర్తిగా చల్లారాకనే మనం ఇంకా తీసేసుకోవాలండి. ఇంకా ప్లేట్లోకి ఇలా మనం దీంట్లో వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలండి halwa అనేది.
మంచిగా సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకి నెయ్యి అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి halwaకి. షుగర్ కూడా ఎక్కువ పడుతుందండి దీనికి. ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. మంచిగా స్ప్రెడ్ చేసుకొని మంచిగా చల్లారాక ఇంకా మనం ప్లేట్లోకి తీసేసుకొని ఇంకా పీసెస్ కట్ చేసుకోవడమే అండి. మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడల్లా ఇప్పుడు ఇలా చేసుకోవచ్చు అండి. జస్ట్ చిన్న బౌల్కి మనకి ఇంత అవుతుందండి. జస్ట్ మనం ఏం ప్రెస్ చేయాల్సిన లేదండి, జస్ట్ మనం రివర్స్ చేస్తే ఇంకా ఆటోమేటిక్గా ప్లేట్లోకి వచ్చేస్తుందండి halwa అనేది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఇప్పుడు ఇంకా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇలా మనకి ఇష్టం అండి, ఎంత సైజులో చేసుకోవచ్చు అనేది మన ఇష్టం కదా. ఇంకా నేను ఇలా కట్ చేస్తున్నాను. చూసారా, రెడీ అయిపోయింది bombay karachi halwa. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నా ఆల్ నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.